Hi friends, welcome to my channel SHA'S Q LIFE BUSINESS channel. ఈ ఛానల్లో కేవలం డాడీ గారు చెప్పిన వాయిస్ ని మాత్రమే పెట్టబడును. కాబట్టి తప్పనిసరిగా మీరు నా ఈ ఛానల్ ని షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి నా ఛానల్ ని మరింత ఆదరిస్తారని కోరుచున్నాను. నా ఛానల్ ను మరింతగా ఆదరిస్తూ ముందుకు తీసుకెళ్తారని ఆశిస్తున్నాను. ఈ ఛానల్ ద్వారా మీకు ఎప్పటికప్పుడు డాడీ గారి సమాచారాన్ని పూర్తిగా తెలియజేయబడుతుంది. ఇంకెందుకు ఆలస్యం, సబ్స్క్రైబ్ చేయండి, మరింత ఉత్సాహాన్ని పెంచండి.
Good morning daddies and kings. మనం మాట్లాడుకున్న మాటల్లో గతంలో మనం ఇచ్చిన ప్రతి మాటని నెరవేర్చుకుంటూ పోవాల్సిన విధానంగా మనం వెళ్ళిపోతున్నాం. నేను చెప్పినట్టుగా CELL PHONE విన్నర్కి ఒక కాయిను, బండి విన్నర్కి రెండు కాయిన్స్, కార్ విన్నర్కి ఐదు కాయిన్స్, డి కాయిన్స్ ఇస్తానని చెప్పాను. అవి మీకు వేసేయడం జరిగింది. ఇది మాట్లాడేసిన తర్వాత, విన్న తర్వాత మీరు మీ అకౌంట్స్కి వెళ్ళి చూసి అది చూసుకొని మిగతా వాళ్ళకి కూడా ఆ విషయాన్ని తెలియజేయండి. ఎందుకంటే మనకి భవిష్యత్తు సంపద, ఇది భవిష్యత్తు సంపద కాబట్టి దాన్ని ఒకసారి చెక్ చేసుకోండి. చెక్ చేసుకుంటే మీకు అవి వచ్చేది తెలుస్తుంది. రెండోది, మనం మరి వర్క్ చేసిన వాళ్ళు అంటే ఇంతకుముందు మనం చేసినందుకు నేను ఇస్తానని మాట ఇచ్చాను, కానీ ఇంకా ఇంకా the best work చేసిన కార్ విన్నర్స్, బండి winners, cell winners and C E Os and super C E Os వాళ్ళందరికీ కూడా మళ్ళీ నేను ఎక్స్ట్రా ఇవ్వాల్సి ఉంది. సీఈఓ అయినా కారు విన్నర్ అయినా ఇక్కడ విడదీసి లేదు, అందరూ కారు విన్నర్స్ చేయాలంతా. సీఈఓని పర్సనల్గా మరి నేను చూసి వాళ్ళకి ఇవ్వాలి, సూపర్ సీఈఓస్కి నేను ఇవ్వాలి. ఎవరెవరు వర్క్ చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా నేను అహర్నిశలు కష్టపడి గత కొన్నాళ్ళుగా ఇది ఈ ఆప్షన్స్ వచ్చిన తర్వాత పనిచేస్తున్న వాళ్ళకి గుర్తు పెట్టుకొని మీ కష్టాన్ని తిరిగి మీ కష్టాన్ని గుర్తు తాలూకా ప్రోత్సాహంగా నేను ఇస్తానని చెప్పాను. డెఫినెట్గా అవి కూడా నెక్స్ట్ మీకు అవి కూడా పంపించేస్తాను.
మీ రిఫరెన్స్ లింకులు కానివ్వండి, లేకపోతే ఇంకా ఏ రకమైన లింకులు కానివ్వండి, మీకు నచ్చిన చోట తీసుకోవచ్చు. ఈ ఛానల్లో ఎటువంటి రిఫరెన్స్ లింకులు ఇవ్వబడవు. So for more videos please share and subscribe my SHA'S Q LIFE BUSINESS channel. Thank you. Okay, thank you for watching my video. Thank you one and all. Please subscribe my channel once again. Thank you very much.